ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు గృహవాస్తు ఈశాన్యం తగ్గితే అదృష్టమా దరిద్రమా, ఏ మూల తగ్గితే ఏ విధంగా ఫలితాలు ఉంటాయి, ఈ స్థల వర్గీకరణ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి, ఈ స్థలాల నిర్ణయం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచన. ఎందుకంటే మీ జాతక బలం ఏ విధంగా ఉన్నప్పటికీ గృహవాస్తు ప్రభావం కూడా మీ మీద పడుతుంది కాబట్టి ఒక్కసారి నేను చెప్పేయన్ని విని రాసుకోండి. ఇప్పుడు ఏం చెప్ప, నైరుతి తగ్గి ఈ విధంగా ఇల్లుంది. ఈ ఇంటిలో ఈ నైరుతి తగ్గి ఈ నైరుతి తగ్గి వాయువు పెరిగినా, ఈ వాయువు పెరిగిందండి, నైరుతి తగ్గింది, నైరుతి తగ్గి వాయువు పెరిగినా ఫలితం ఏ విధంగా ఉంటుందంటే, నైరుతి తగ్గి వాయువు పెరిగిన స్థలము భార్యకి వ్యాధి వస్తుంది, భార్యకి వ్యాధి వస్తుంది. అదేవిధంగా శత్రుత్వము, క్లేశము, శత్రుత్వం పెరుగుతుంది. ఈ వాయువు నైరుతి తగ్గి వాయువు కానీ పెరిగితే వాయువు విపరీతంగా పెరగల, ఈ విధంగా పెరుగుతుంది. శత్రుత్వం వచ్చి భార్యకి అనారోగ్యము, శత్రుత్వం పెరగటం, క్లేశాలు, చిన్న చిన్న రుగ్మతలు రావడం, చిన్న చిన్న అలజడులు రావడం, అదేవిధంగా దీర్ఘచింతన, ఇలాంటివన్నీ జరుగుతాయి. అలా కాకుండా ఇప్పుడు నైరుతి తగ్గింది, వాయువు పెరిగింది, భార్యకి అనారోగ్య కారణం, క్లేశములు, మన మానసిక వ్యాధులు, ఇవన్నీ శత్రుత్వం పెరగడం అన్నారు. అలా కాకుండా వాయువు తగ్గి నైరుతి పెరిగింది అనుకోండి స్థలం, అప్పుడు పరిస్థితి ఏమిటి? నైరుతి తగ్గి వాయువు తగ్గి నైరుతి పెరిగితే ఏ ఇంటికైనా, ఏ షాపుకైనా, ఏ అపార్ట్మెంట్కైనా, ఏ ఆఫీస్కైనా నైరుతి తగ్గి వాయువు తగ్గి నైరుతి కానీ పెరిగితే అక్కడున్న వాళ్ళకి ఏంద ఏమవుతుందంటే రాక్షస కార్యక్రమాలు చేస్తారు. మన తన దయా దాక్షిణ్యాలు ఆ ఇంట్లో ఉండే వాళ్ళకి యజమానికి ఉండదు. అదేవిధంగా దీర్ఘవ్యాధులు, ప్రాణభయము, ధనహాని ఉంటుంది. దీర్ఘవ్యాధులు, ప్రాణభయము ఉంటుంది. అలా కాదా, ఈ రెండు బాగానే ఉండి ఇంటికి మాకు ఈశాన్యం తగ్గింది, ఈశాన్యం ఈశాన్యం తగ్గింది అంటారు. ఈ ఈశాన్యం కానీ తగ్గితే ఏ ఇంటికైనా ఫలితం ఎలా ఉంటుందంటే ధన నష్టం కలుగుతుంది. ఈశాన్యం తగ్గితే ధన నష్టము, సంతాన నష్టం కూడా జరుగుతుంది. మీరు ఒకసారి ఆలోచి ఏ నష్టం జరుగుతుందో ఆ నష్టం ఆధారంగా మీరు ఆ ఇంట్లో లోపం ఉందని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా అలా కాదండి, మాకు ఈ దక్షిణ వైపున ఉన్నటువంటి ఆగ్నేయము పెరిగింది, ఈ నైరుతి పెరిగింది, ఈ రెండు స్థలాలు పెరిగి వాయువు ఈశాన్యం తగ్గింది, ఆ స్థలంలో మేము ఉంటున్నామంటే ఫలితం ఏముంటా ఏ విధంగా ఉంటుందంటే, ఆగ్నేయము నైరుతి కానీ పెరిగిన ఎడల వారికి అగ్ని భయం ఉంటుంది, అగ్ని భయం ఉంటుంది, వంశనాశనం ఉంటుంది. అదేవిధంగా కుటుంబంలో కలహాలు ఉంటాయి, కుటుంబంలో కలహాలు ఉంటాయి. ఈ విధంగా ఈ విధంగా ఉండి ఈశాన్యం తగ్గింది కదా, అప్పుడు ఈశాన్యం తగ్గితే ఖచ్చితంగా దరిద్రులుగా ఉంటారు. ఈ రెండు ఈ రెండు సమంగా ఉన్నప్పటికీ ఈశాన్యం తగ్గిన స్థలంలో దరిద్రులుగా ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈశాన్యం తగ్గి ఈ వాయువు పెరిగిందనుకోండి, ఈ వాయువు మూల పెరిగితే ఈశాన్యం తగ్గి వాయువు మూల సంతాన నష్టము శత్రువృద్ధి ఉంటుంది. సంతాన నష్టము శత్రువృద్ధి అనేది ఈశాన్యం తగ్గి వాయువు పెరిగితే శత్రువృద్ధి, సంతాన నష్టం అనేవి ఉంటాయి. కాదండి, మాకు అన్నీ సమంగా ఉండయి, వాయు ఈశాన్యం పెరిగిపోయింది, ఈశాన్యము పెరిగింది కొద్దిగా, మరి విపరీతంగా ఏది పెరగకూడదు, మాకు అన్నీ సమంగా ఉన్నాయి, వాయువు మాత్రం తగ్గిపోయింది, ఈశాన్యం పెరిగిందంట. ఈశాన్యం కానీ పెరిగితే ఐశ్వర్య ప్రాప్తి, కొద్దిగైనా ఈశాన్యం పెరిగితే ఐశ్వర్య ప్రాప్తి, వంశవృద్ధి. అదేవిధంగా వంశవృద్ధి, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు అన్నీ ఉంటాయి. అంటే మీరు కొద్దిగైనా ఒక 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 ఇంచైనా ఈశాన్యం కొద్దిగా పెరిగితే, కొద్దిగైనా పెరిగితే వంశవృద్ధి, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు ఉంటాయి. అలా కాదయా, వాయువు ఈశాన్యం రెండు పెరిగా ఉన్నాయి అంటే వాయువు ఈ వాయువు వాయు వాయువు మూల ఈశాన్యం రెండు కానీ పెరిగి ఉంటే అప్పుడు ఇవేమంటే మరి సమంగా ఉంటాయి. వాయువు ఈశాన్యం వాయువు మూల కానీ పెరిగి రెండు కానీ పెరుగుంటే మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఎందుకు ఈశాన్య ఫలితాలు ఈ ఫలితాలు ఎక్కువైపోయి మిశ్రమంగా మధ్యతరగతిగా జీవితానికి ఉపయోగపడతాయి. అదేవిధంగా ధనధాన్య ఐశ్వర్యాలు ఉన్నప్పటికీ, ధనధాన్య ఐశ్వర్యములు ఉన్నప్పటికీ దీర్ఘ రోగాలు ఉంటాయి. ఈ ఈశాన్యము వాయువు రెండు కానీ పెరుగుంటే ధనధాన్యము ఐశ్వర్యాలు ఉన్నప్పటికీ రోగాలు అనేటువంటివి, వ్యాధులు అనేటువంటివి, అనారోగ్యాలు అనేటువంటివి ఉంటాయి. వాయువ్యము నైరుతి ఎవరికైతే పెరుగుంటుందో అక్కడ రుణబాధలు ఉంటాయి.
వాయువు ఈశాన్యం రెండు కానీ పెరిగితే ధనధాన్య ఐశ్వర్యాలు ఉన్నప్పటికీ మీకు రోగబాధలు ఉంటాయి. అదేవిధంగా నైరుతి వాయు నైరుతి ఈ నైరుతి వాయువు కానీ పెరిగితే రుణాలు ఎక్కువ ఉంటాయి, రోగాలు ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా నైరుతి అనేటువంటి తగ్గి ఆగ్నేయం కానీ పెరిగితే అగ్ని భయం ఉంటుంది. ఏముంటుంది? అగ్ని భయము, కలహాలు, గొడవలు ఎక్కువగా ఉంటాయి. నైరుతి తగ్గి ఈ నైరుతి తగ్గి ఆగ్నేయం కానీ పెరిగితే కలహాలు ఎక్కువ ఉంటాయి, అగ్ని భయం ఉంటుంది. అదేవిధంగా నైరుతి తగ్గి ఆగ్నేయం పెరిగితే కలహాలు ఉంటాయి అని చెప్పాం. ఆగ్నేయం తగ్గి నైరుతి పెరిగినా, ఆగ్నేయం తగ్గి ఈ నైరుతి అనేది పెరిగినా, ఆగ్నేయం తగ్గి ఈ ఆగ్నేయం తగ్గిపోయింది, నైరుతి అనేది పెరిగిపోతే, ఆగ్నేయం తగ్గి నైరుతి పెరిగినా దారిద్ర్యం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు దీన్ని బట్టి మీకు ఏమవుతుందని చెప్పిన దాని ప్రకారము ఆగ్నేయము నైరుతి రెండూ పెరిగినా అగ్ని భయము వంశనాశనం ఉంటుంది, ఈశాన్యం తగ్గినా దరిద్రం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ మీరు అన్నీ అన్నీ ఆలోచించకుండా స్థల నిర్ణయం చేసేటప్పుడు మీరు మామూలుగా సదరంగా ఏర్పాటు చేస్తారు. సదరంగానే దీర్ఘ చతురస్రంగా చతురస్రంగా అన్ని మూలలో అన్ని మూలలో ఏ మూల తగ్గకుండా చేసుకొని ఎక్కడ ఒక్క సెంటీమీటర్ తగ్గి కొద్దిగా పెంచుకుంటే సార్ భోగభాగ్యాలు అనుభవిస్తారు, అష్టైశ్వర్యాలు పొందుతారు. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe.